Ramagundam police commissionerate పరిధిలో భారీ మొత్తంలో గంజాయి పట్టుబడింది. రెండు వేరువేరు ప్రాంతాల్లో జరిగిన తనిఖీల్లో సుమారు నూట ఇరవై కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ ఈ గంజాయి విలువ అరవై లక్షల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు రెండు కార్లు, సెల్ఫోన్లు సీజ్ చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపి శ్రీనివాస్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పోలీసులు జరిపిన తనిఖీల్లో పెద్ద ఎత్తున గంజాయి పట్టుబడింది. కమిషనరేట్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపి శ్రీనివాస్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. గోదావరిఖని టూ టౌన్ లెవెన్ ఏగని సమీపంలో అనుమానాస్పదంగా కనిపించిన రెండు కార్లు తనిఖీ చేయగా తొంభై ఆరు కేజీల ఎండు గంజాయి పట్టుబడినట్లు తెలిపారు. నలుగురు నిందితులను అరెస్టు చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు తెలిసింది. వీరి నుండి రెండు కార్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. మరోవైపు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ ఎక్స్ రోడ్లో సీసీ కెమెరాల గోదాం మాటున గంజాయిని విక్రయిస్తున్నారని పక్కా సమాచారం మేరకు స్థానిక పోలీసులు తనిఖీలు చేసి ఇరవై మూడు పాయింట్ ఐదు కిలోల గంజాయి పట్టుకున్నట్లు వివరించారు. దీని విలువ సుమారు పన్నెండు లక్షల రూపాయలు ఉంటుందని చెప్పారు. సీసీ కెమెరాల పేరిట గంజాయి నిల్వ ఉంచిన ఇరవై రెండు మందిపైన కేసు నమోదు చేశామని, వీరిలో పదకొండు మందిని అరెస్టు చేయగా మరో పదకొండు మంది పరారీలో ఉన్నారని సిపి తెలిపారు. ఇంత పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్న పోలీసులను సిపి శ్రీనివాస్ అభినందించారు.
ఇక్కడ ఒక వెహికల్ అనుమానాస్పదంగా కనబడింది. దాంట్లో ఒక ముందుగా వెహికల్ ఒకటి పోతుంటే దాంట్లో పట్టుకోవడం జరిగింది. దాన్ని వాళ్ళని ఎంక్వైరీ చేయడంలో అనుమానాస్పదం ఇంకో వెహికల్ ఒక బొలెరో వెహికల్ ఒకటి వర్నా వెహికల్ చూసి దాన్ని వాళ్ళని పట్టుకోవడం, దాన్ని మొత్తం థరోగా చెక్ చేస్తే మనకు తొంభై ఆరు పాయింట్ ఏడు వందల డెబ్బై గ్రాముల అంటే తొంభై ఆరు కిలోల ఏడు వందల డెబ్బై గ్రాముల గంజాయిని ఇది ఛత్తీస్గఢ్ ప్రాంతం, ఒరిస్సా ప్రాంతం నుంచి తీసుకొని టువర్డ్స్ మహారాష్ట్రకు వెళ్తున్నారని చెప్పేసి మనకు వాళ్ళ దగ్గర ఎంక్వైరీలో తెలిసింది. దాంట్లో ఇక్కడ మొత్తం నలుగురిని అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఉదయ్ వీర్ సన్ ఆఫ్ సీతారాం, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఇతను దాడ్కి సయ్యాం ఆగ్రా ఉత్తరప్రదేశ్ స్టేట్ అతను. అలాగే రాజ్ లోధి సంజు, ఇతను ధోల్పూర్ రాజస్థాన్ సంబంధించిన అతను. కేశవ్ ఖారా, ఇతను ఒరిస్సా సంబంధించిన అతను. సోమంత ఖారా, ఇతను కూడా ఒరిస్సా సంబంధించిన అతను. ఇది కాకుండా ఇంకా ఇద్దరు పరారీలో ఉన్నారు. వాళ్ళు ఏ ఏ ఫైవ్ ఏ సిక్స్గా ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం. ఈ యొక్క గాంజాయి తొంభై ఆరు కిలోల డెబ్బై ఏడు వందల ఏడు వందల యాభై ఏడు వందల డెబ్బై గ్రాముల గాంజాయి, రెండు కార్లు, వీళ్ళ సెల్ ఫోన్లు.
జగిత్యాల జిల్లాలో పోలీసులు చేసిన తనిఖీల్లో కేజీ పైచిలుకు గంజాయి పట్టుబడింది.
జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. కండ్లపల్లి శివారులో వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ముగ్గురు యువకులు అనుమానాస్పదంగా కనిపించడంతో అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. వీరి నుండి నూట ముప్పై గ్రాముల గంజాయి, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు వివరించారు. మరోవైపు జగిత్యాల రూరల్ మండలం రఘురాముల కోట శివారులో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకుని వారి నుండి కిలో రెండు వందల పదకొండు గ్రాముల గంజాయి, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. నిందితులను అరెస్టు చేసిన rural C I Krishna Reddy, rural S I Sudhakar, కానిస్టేబుళ్లను DSP అభినందించారు.
గుట్రాజపల్లి, తర్వాత మగ్గిడి రాకేష్, వీళ్ళు ఈయన జగిత్యాల టౌన్, వీళ్ళిద్దరిని పట్టుకొని
సార్ సార్ మళ్ళీ చెప్పండి.
కండ్లపల్లి శివార్లో ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకొని నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకొని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర నూట ముప్పై గ్రాముల నిషేధిత గంజాయి దొరికింది. అలా మానక కులదీప్ ఒకడు, బొక్కెనపల్లి పవన్ కుమార్, మగ్గిడి రాకేష్. తర్వాత దీని తర్వాత ఇదే రోజు మళ్ళీ ఇదే పోలీస్ స్టేషన్లో మళ్ళీ రఘురాముల కోట శివార్లో దీంట్లో ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కోరేపు సాయి వినయ్, ఇద్దరిది అరవింద్ నగర్ జగిత్యాలు, అనుమల్ల అశోక్ కుమార్ మార్కండేయ నగర్ జగిత్యాలు. వీళ్ళు ఏంటంటే నమ్మదగిన సమాచారం మేరకు వీళ్ళ దగ్గర కూడా వాళ్ళు అక్కడ రఘురాముల కోట శివార్లో ఉన్నారంటే మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర ఒక కేజీ రెండు వందల పదకొండు గ్రాముల గాంజాయి పట్టుకున్నారు. వీళ్ళు ఉట్నూరుకి వెళ్ళి ఒక వ్యక్తి దగ్గర కొన్నామని చెప్పిండ్రు. ఆ ఉట్నూరు దగ్గరికి వెళ్ళి కొన్న వ్యక్తిని కూడా మేము అక్కడికి వెళ్ళి మేము అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని ఇప్పుడు కోర్టుకు.